లోకేష్ గారు అంటారు ఐదేళ్లలో మీరేం పీకారు అని. ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం పీకారు అంటే, లోకేష్ గారు జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లలో ఏం పీకారో తెలుసా? సోషల్ మీడియాలో కానీ లేకపోతే ఎక్కడ కానీ విద్యావంతులు కానీ ఎవ్వరు అందరూ కూడా మాట్లాడుకునేది ఏమిటో తెలుసా? స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు మాట్లాడే ఏకైక పదం ఏమిటో తెలుసా? ఉచితాలు వద్దు, ఉచిత వైద్యం, ఉచిత విద్య అందించండి చాలు అని ప్రతి ఒక్కరూ ఇప్పటికీ మరి సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు, ఇండివిజువల్గా కూడా మాట్లాడుతున్నారు, అనేక సార్లు నినాదాలు కూడా చేస్తున్నారు. మరి స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా కూడా ఎవరు కూడా దాన్ని మార్చింది లేదు, అది చేసింది లేదు. స్వతంత్రం వచ్చి ఇంతకాలానికి ysjagan రెడ్డి గారు కార్పొరేట్ వైద్యాన్ని, కార్పొరేట్ స్థాయి విద్యను పేద ప్రజలకు అందించారు. ఇది కదా తీసుకొచ్చిన మార్పు. ఏం పీకాడంటే ysjagan రెడ్డి గారు ఏం పీకారు? ప్రతి పేదవాడికి కార్పొరేట్ స్థాయి విద్యను అందించాడు, ప్రతి పేదవాడికి కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అందించారు. ఇది గుర్తుపెట్టుకోండి. నారా లోకేష్ గారు, ysjagan రెడ్డి గారు ఏం చేశారు అంటే, స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ నాయకుడు చేయనటువంటి గొప్ప పనిని, ప్రజల మనసుల్లో ఉన్నటువంటి గొప్ప సంకల్పాన్ని ఆయన ముందేసుకొని చేశారు. దాన్ని నిర్వీర్యం చేస్తున్నారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. పేదవాడికి సరైన వైద్యం అందట్లేదు, పేద ప్రజలకి పూర్తి స్థాయిలో ఉచిత విద్య అందట్లేదు. గమనించండి. మరి ఇప్పటికైనా మారండి, మంచి పాలన చేయండి.